ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏపీపీఎస్సీ చైర్మన్ గౌతమ్ సవాంగ్ రాజీనామా చేయడం జరిగింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో నోటిఫికేషన్ రావాలంటే ఏపీపీఎస్సీ చైర్మన్ ఖచ్చితంగా వచ్చిన తర్వాతనే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. అంతవరకు నోటిఫికేషన్ రావడం కుదరదు. అందుకని ఏపీపీఎస్సీ చైర్మన్ వచ్చిన తర్వాతనే పాత నోటిఫికేషన్లు వచ్చిన ఎగ్జామ్స్ కానీ, రాబోయే రోజుల్లో కొత్త నోటిఫికేషన్లు వచ్చే అవకాశం కానీ కంపల్సరీ ఉంది. ఫేక్ న్యూస్ కొన్ని ఉంటాయి. ఆంధ్రప్రదేశ్లో నోటిఫికేషన్ వస్తున్నాయి, వస్తున్నాయి, వస్తున్నాయని గత 3 నెలల నుంచి చెప్తూనే ఉన్నారు. కొన్ని యూట్యూబ్ ఛానల్ కూడా అదే పని తిరుగుతూనే ఉన్నాయి. నోటిఫికేషన్ ఇంతవరకు రాలేదు. ముందు రావాలంటే ఏపీఎస్ చైర్మన్ నియామకం జరగాలి. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో విపత్తు సందర్భంగా చైర్మన్ నియామకం జరుగుతుందో లేదో తెలియదు. కానీ ఈ ఫేక్ న్యూస్ మటుకు విపరీతంగా సర్క్యులేట్ అవుతుంది. నోటిఫికేషన్లు వస్తున్నాయి, వస్తున్నాయి, చైర్మన్ నియమించారు. గత ప్రభుత్వంలో నోటిఫికేషన్లు ఎగ్జామ్స్ జరుగుతాయో లేదో తెలియదు. కనీసం ఈసారైనా జాబ్ క్యాలెండర్ వస్తుందో లేదో దయచేసి మీరు ఫేక్ న్యూస్ని నమ్మవద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చైర్మన్ వచ్చిన తర్వాతనే ఏదైనా కానీ మనకు ఒక స్పష్టత ఉంటుంది. అంతేగాని కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు రోజు ఒక నోటిఫికేషన్ వస్తుంది, ఎగ్జామ్ పెడుతున్నారు, జాబ్ వస్తున్నాయి. కొన్ని మాఫియా, యూట్యూబ్ మాఫియా కొన్ని ఉన్నాయన్నమాట, కోచింగ్ మాఫియా. మా ఆన్లైన్ కోచింగ్ తీసుకోరి, మీకు జాబ్ ఖచ్చితంగా వస్తాయి. ఆడ పోస్టులు ఉండేది ఐదో పదో మహా అయితే. ఈ యూట్యూబ్ ఛానల్ వందల వేల కొద్ది యూట్యూబ్ ఛానల్ నిరుద్యోగుల మానసిక సామర్థ్యాన్ని అటు తగ్గించు అటు పెంచుకుంటూ పోతున్నాయి. దయచేసి ఆస్పిరెంట్స్ ఫేక్ న్యూస్లు కానీ ఈ మాఫియా, కోచింగ్ మాఫియా వల్ల ఎప్పుడు పడద్దు. ఉదయం లేచిన నుంచి కోచింగ్ మాఫియా వస్తుంది, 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 జాబ్ వస్తుంది, జాబ్ వస్తుంది, నోటిఫికేషన్ పడుతుంది. ఏదో ఇప్పుడు నోటిఫికేషన్ పెట్టి ఎంబడి ఎగ్జామ్ పెట్టి జాబ్ సెటట్లు మాటలు మాటలు బాగా చెప్తారు. గత 10 సంవత్సరాల నుంచి నోటిఫికేషన్లు ఒక స్పష్టత ఎక్కడ జరగలేదు.
వీటిని మీరు యూట్యూబ్ మాఫియా, ఇప్పుడు గ్రూప్ 2 ఎగ్జామ్ జరిగింది మొన్న, దాని గురించి ఒక్కడు ధర్నా చేయలేదు. యూట్యూబ్ మాఫియా, ఇది కోచింగ్ మాఫియా. ఒక్కడొచ్చి మన ఆడికి వచ్చి ధర్నా చేయలేదు, ఏం చేయలేదు. ఇప్పుడు ఏపీపీఎస్సీ చైర్మన్ రాలేదు, అంతలో నోటిఫికేషన్ వస్తున్నాయి, జాబ్ ప్రిపరేషన్ కాండి. దయచేసి ఇలా మాఫియాలో పడవద్దు. ఆస్పిరెంట్స్, స్పష్టత లేదు. ఏపీపీఎస్సీ చైర్మన్ ఎప్పుడు వస్తాడో స్పష్టత లేదు. ఎగ్జామ్స్ నిర్వహిస్తారని స్పష్టత లేదు. నోటిఫికేషన్ వస్తాయని స్పష్టత లేదు. జాబ్ క్యాలెండర్ వస్తాయని స్పష్టత లేదు ఇక్కడ. అలాంటిది స్పష్టత లేని విషయాన్ని వీళ్ళు యూట్యూబ్ కోచింగ్ మాఫియా ఆదాయాన్ని సంపాదించడానికి నిరుద్యోగుల్ని భారీగా మోసం చేయడం జరుగుతుంది. ఇటువంటి ఎవ్వరు నమ్మవద్దు. ఖచ్చితంగా ఏపీపీఎస్సీ చైర్మన్ వచ్చిన తర్వాత నోటిఫికేషన్లు కానీ వచ్చిన తర్వాత సిలబస్, ఏపీపీఎస్సీ చైర్మన్ ఇచ్చిన నోటిఫికేషన్ యాజ్ పర్ సిలబస్ ప్రకారం మీరు చదువుకోండి. ఈ మాఫియా దాంట్లో, కోచింగ్ మాఫియా దాంట్లో పడవద్దు. వాళ్ళు మిమ్మల్ని చూపి డబ్బులు సంపాదించుకుంటున్నారు. దయచేసి వీటిని నమ్మవద్దు.